సంపద సృష్టి ఎన్నికలయ్యక సర్వ ఊటి టీవీ నుండి అక్కవరం లక్ష్మిపతిని మాట్లాడుతున్నాడు ఇక ఎన్నికల ఫలితాలు వచ్చి పూర్తి కానున్నది ఏడాది కొత్త ప్రభుత్వ కక్ష సాధింపు జ్వాలలతో రాష్ట్రం అయ్యేను బూడిది ఇది కరుత్ ఇక ఈ నాటికి సరిగ్గా పదేళ్లకు ముందు తమ రాజకీయ స్వార్థానికై విడిపీసిన ఉమ్మడి ఆంధ్రాని ఇక ఇప్పుడు తమరి అసమర్థ పాలన చే కొత్తగా నామకరణం చేశారు అప్పుల ఆంధ్రా అని నూట పదిహేడు హామీలు నెరవేర్చామంటూ చిన్నబాబు చెప్పిన మాట విని ప్రజలను అడిగాము వాటి చిట్టా అని ఇక ప్రజలు సెలవిచ్చారు ఈ కూటమి తాను చేయనివి కూడా చాలా కాన్ఫిడెంట్ గా చేశామంటూ చెప్పుకోవడంలో దిట్టా అని ఇక ఇంటి వద్దకే రేషన్ డెలివరీ చేస్తే మురిసేను ఇంట్లో ఆడవాళ్ళు ఇక ఈనాడు తమరి పాలన వైఫల్యం కొరకు రోడ్లెక్కి పడుతున్నారు ఎండలో పడిగాపులు ఇక అంత కర్సెట్టి మానాడెట్టినా ప్రత్యర్థుల ప్రస్తావన తప్ప ఇదిగో ఈ సంవత్సర కాలంలో మేము ఈ హామీలు నెరవేర్చామంటూ గర్వంగా చెప్పుకోవడానికి ఒక్కటి కూడా లేదు ఇంకేంటి మీ గొప్ప ఎన్నెన్నో అనుకుంటాం అన్ని జరుగుతాయి ఏమిటి పదవులు పార్టీ పగ్గాలు సినిబాబు చేతిలో ఎట్టేటందుకు తమరు పడుతున్న శ్రమలో కాస్తైనా ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే పనిలో ఎడితే వచ్చే ఎన్నికల్లో ఓట్లేసే తెరుగు ఇంటికెళ్లి ఓట్లేయమంటూ నోరు తెరిసి అడిగేటందుకైనా ఆస్కారం ఉంటుందంటూ పలువురు రాజకీయ విశ్లేషకులు గుసగుసలాడుతున్నారని సమాచారం అండి ఉంటా అండి మరి